Breaking news చూస్తున్నారు. రేపు జరగబోయే సీఎం చలో మహబూబ్ నగర్ మీటింగ్కి రైతన్న పండగ అని చెప్పి కార్యక్రమానికి అక్కడ Nt9 మా యొక్క ప్రత్యేక ప్రతినిధి లైవ్లో ఉన్నారు. దీనికి సంబంధించి రైతుకి పెట్టుబడి సాయం కింద 7,625 కోట్ల రూపాయలు అని చెప్పి, వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు 10,444 కోట్లు, ధాన్యం కొనుగోలుకు 10,547 కోట్లు, వరదల వల్ల పంట నష్టానికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున దీనికి సంబంధించి మీటింగ్ రేపు జరుగుతుందని చెప్పి మా యొక్క ప్రతినిధి లైవ్లో జరిగే కార్యక్రమాన్ని ఎక్కడ జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది, సభ ఏర్పాట్లు ఏంటి అని చెప్పి మా యొక్క ప్రతినిధి లైవ్లో అందిస్తారు. ఒకసారి తన మాటలోనే విని తెలుసుకుందాం.
హలో నమస్తే, welcome to Nt9 News. నేను మీ నరసింహ లింగగల్ల ఫ్రమ్ మహబూబ్నగర్. ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మున్సిపాలిటీలోని అంశపురం విలేజ్లో ఉన్నాం. అయితే రేపు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి సభ అయితే ఈరోజు ఏర్పాట్లు అయితే పూర్తి అయినాయి. ఆల్మోస్ట్గా రేపు రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ ప్రాంగణానికి చూస్తున్నారు మీరు. ప్రజెంట్గా అయితే అక్కడ స్టేజ్ సార్ మాట్లాడేది, ముఖ్యమంత్రి గారు మాట్లాడేది అదే స్టేజ్. ప్రస్తుతం రేపు అయితే రైతులకు సంబంధించినటువంటి ఆల్మోస్ట్గా ఒక పెద్దగా రుణమాఫీ గురించి కూడా ఒక ఆలోచన ఉందని ఒక మనకు విశ్వసనీయ సమాచారం. ప్రస్తుతం ఇప్పుడు మనం అయితే సభస్థలి దగ్గర ఉన్నాం. ఈ సభస్థలం మీరు చూస్తున్నారు, ఆ సభస్థలిలోనే రేవంత్ రెడ్డి మాట్లాడతారు. మంత్రులు, మిగతా ఎమ్మెల్యేలు అంతా అక్కడనే రైతుల గురించి మొత్తం ఫ్యూచర్లో ఏం చేయాలి, గత ప్రభుత్వం కూడా ఏం చేసింది, రైతులకు మోసం చేసింది అన్న కాన్సెప్ట్ తోటి మా ప్రభుత్వం ఖచ్చితంగా రైతుల పట్ల అభివృద్ధి పరంగా చేసుకోవాలని ఖచ్చితంగా రేపు మీటింగ్ ఉండబోతుందని మనకైతే విశ్వసనీయ సమాచారం ఉంది. అయితే రేపు ఆల్మోస్ట్ మొత్తం పైన అయితే రుణమాఫీ గురించి అయితే ఆల్మోస్ట్ చెప్తున్నారు. రుణమాఫీ అయితే భారీ మొత్తంలో అన్ని రుణమాఫీ చేసి ఫ్యూచర్లో కూడా ఎలాంటి రైతులకు ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా రైతుల పట్ల ఉండాలని ఈ సభ ముఖ్య ఉద్దేశం అని మనకైతే సమాచారం. ప్రస్తుతం అయితే మీరు చూస్తున్నారు, మనైతే సభస్థలంలో ఉన్నాము. మీరు చూస్తున్నారు మొత్తం టూ మచ్గా అంటే దాదాపుగా ఒక 5-6 లక్షల మంది గ్యాదర్ అయ్యే విధంగా ఇప్పుడు ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నాం. ప్రస్తుతం మనం అయితే సభస్థలిలో ఉన్నాం. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాదాపుగా సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్యలో, అంటే ఆ 2 గంటల మధ్యలో ప్రాంతంలో ఎప్పుడు వస్తారు అనేది అధికారులకైతే సమాచారం అయితే ఉంది. ప్రస్తుతం మనమైతే చూడండి, మీరు చూస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి సభస్థలంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇది ఇన్ఫర్మేషన్. నేను మీ నరసింహ లింగాల రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్ జిల్లా Bhoothpur municipality. Thank you so much.